So hello viewers, I'm Doctor Saicharitha, gynaecologist from K CAMS Hospital, Kadapa. నేను ఈ వీడియోలో మీకు నార్మల్ డెలివరీ అయ్యాక మహిళ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, మరియు కుట్లు మానడానికి న్యాచురల్గా ఎలా మనము చూసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నార్మల్ డెలివరీ అయిన తర్వాత నుంచి మొదటి రోజు నుంచి రెండు వారాల వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎండ్ వరకు చూడండి. ఎండ్లో నేను కుట్లు మానడానికి గల టిప్స్, ఇంకా ఏం ఆహారం తీసుకుంటే కుట్లు మానుతాయి, ఈజీగా మానుతాయి అనేది నేను మీకు చెప్తాను. అధిక రక్తస్రావం ఉంటే ఏం చేయాలి, రక్తస్రావం ఎంతవరకు నార్మల్ అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. సో డెలివరీ అయిన మహిళ సుఖప్రసవం అయింది అంటే వెంటనే మనము వార్డుకి షిఫ్ట్ చేసిన వెంటనే ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే కనుక సాఫ్ట్ సాఫ్ట్ డైట్ అంటాం అనమాట. అంటే రసమన్నం కానివ్వండి, ఇడ్లీ కానివ్వండి, అటువంటి ఈజీగా డైజెస్ట్ అయ్యే, ఈజీగా అరుగు అరుగుదల బాగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం మంచిది. ఇంకొక ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే నీళ్ళు. ప్రెగ్నెంట్ మహిళ ప్రెగ్నెంట్ మహిళ మామూలుగానే నీళ్లు బాగా తీసుకుంటారు. డెలివరీ అయిన తర్వాత పెద్దవాళ్ళు పూర్తిగా నీళ్ళు ఇవ్వడం అనేది ఆపేస్తారనమాట. ఏమి అంటే పొట్ట పడుతుంది, నీళ్ళు ఎక్కువ తాగకూడదు అంటారు. అది కేవలం అపోహ మాత్రమే, అది చాలా పెద్ద తప్పు. ఈ వీడియో మీరు చూసినట్లయితే కనుక మీకు డెలివరీ అయిన మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కంపల్సరీగా ఇది షేర్ చేయండి. నీళ్లు ఖచ్చితంగా బాగా తీసుకోవాలి. నాలుగు నుండి ఐదు లీటర్ల నీళ్లు కంపల్సరీగా ఒక డెలివరీ అయిన మహిళ తీసుకోవాలి. అది నార్మల్ డెలివరీ అయినా కూడా, సిజేరియన్ అయినా కూడా కంపల్సరీ నీళ్లు బాగా తీసుకోవాలి. ఎందుకు నీళ్లు బాగా తీసుకోవాలి అంటే నార్మల్గానే ప్రెగ్నెంట్ మహిళల్లో ఈ రక్తం గడ్డగట్టే తత్వం అనేది జనరల్గానే ఎక్కువగా ఉంటుంది. సో మనం ఈ నీళ్లు సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఇబ్బందులు ఏమేమి ఉంటాయి అంటే కాళ్ళల్లో కానివ్వండి, తలలో కానివ్వండి రక్తం గడ్డ కట్టే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కనుక కాళ్ళల్లో రక్తం గడ్డ కట్టింది అంటే కనుక డీవీటీ అంటామన్నమాట. అంటే రక్తనాళాల్లో రక్తం గడ్డ కడితే కనుక గ్యాంగ్రీన్ వచ్చే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే కనుక ఒకవేళ తలలో గనక రక్తం గడ్డ కట్టింది అంటే ఫిట్స్ వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. సో నేను డెలివరీ అయిన మహిళలకి మొదట ఇచ్చే సూచన ఏంటి అంటే కనీసం అంటే నాలుగు నుండి ఐదు లీటర్ల వరకు నీళ్లు కంపల్సరీగా తీసుకోవాలి. ఒకవేళ నీళ్లు సరిగా తీసుకోలేదు అంటే బిడ్డకు పాలు పడ్డం అనేది కూడా తగ్గిపోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించవలసిన విషయం ఏంటి అంటే నీళ్లు సరిగ్గా తీసుకోవాలి, మొదటి పాయింట్. మొదటి మూడు రోజులు ఈజీగా అరుగుదల అయ్యే ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మోషన్ టైట్గా వచ్చే ప్రాబ్లం కానివ్వండి రాదు. ఈ మొదటి మూడు రోజుల్లో మోషన్ ఒకవేళ గనక గట్టిగా వస్తుంది అంటే ఖచ్చితంగా ఆసుపత్రి సిబ్బందిని సంప్రదించి సిరప్ అనేది తీసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకు అంటే ఒకవేళ గనక మోషన్ గట్టిగా వస్తుంది అంటే ముక్కవలసి వస్తుంది. ఒకవేళ ముక్కితే గనక వేసిన కుట్లు అనేటివి పిగిలిపోవడం అనేది జరుగుతుంది. ఈ కాలంలో మొదటి కాన్పు కానివ్వండి, రెండు లేదా మూడు కాన్పులకి కుట్లు పడ్డం అనేది సదా మామూలు అయిపోతా ఉంది. మొదటి కాన్పు అయితే గనక ఖచ్చితంగా ఇంకా కొంచెం ఎక్కువగా కుట్లు పడే అవకాశమే ఉంటుంది. కాబట్టి మోషన్ అనేది ఫ్రీగా వెళ్ళడం చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. ఈ డెలివరీ అయిన మహిళ రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక అర్ధ లీటర్ వరకు వేడి నీళ్లను తీసుకొని, షుగర్ లేదు అంటే గనక ఒక బనానా, బనానా అంటే అరటిపండుని తినడం వల్ల ఏమవుతుంది అంటే మార్నింగ్ లేసేసరికి మోషన్ అనేది ఫ్రీగా రావడం అనేది జరుగుతుంది. దయచేసి మోషన్ గట్టిగా వస్తుంది అంటే కంపల్సరీగా మీకు డెలివరీ చేసిన డాక్టర్ని సంప్రదించి సిరప్ కానివ్వండి, ట్యాబ్లెట్స్ కానివ్వండి తీసుకోవడం మర్చిపోవద్దండి కుట్లు మానేంత వరకు. సో ఈ మూడు రోజులు అయిపోయాక డిశ్చార్జ్ తర్వాత ఎటువంటి ఆహారం తీసుకోవాలి ఇంటికి వెళ్ళాక అంటే ఈ ఆహారం రెండు రకాలుగా ఉంటుందన్నమాట. పాలు పెరగడానికి ఆహారం వేరే వేరే విధంగా ఉంటుంది, మరియు కుట్లు మానడానికి ఆహారం వేరే విధంగా ఉంటుంది. ఈ డెలివరీ అయిన మహిళ ఈ రెండు కలగలిపి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కుట్లు మానాలి అంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే ఇక్కడ ఇంకొక అపోహ ఉంది. పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే కనుక గుడ్డు కానివ్వండి, మాంసం కానివ్వండి తీసుకుంటే కుట్లు చీము పట్టే అవకాశాలు ఉంటాయి అని అంటారు. అది చాలా పెద్ద తప్పు, అది కేవలం ఒక అపోహ మాత్రమే. మనం కుట్లు మానాలి అంటే కంపల్సరీగా ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అంటే గుడ్డు, గుడ్డులో ఉండే తెల్ల భాగం కానివ్వండి, త్రెప్టిన్ బిస్కెట్స్ అని చెప్పేసి అంటాం. ఇవి వచ్చేసి ప్రోటీన్ ఎక్కువ శాతం ఉండే బిస్కెట్స్ అనమాట. సో ప్రోటీన్ బిస్కెట్స్ కానివ్వండి, గుడ్డు కానివ్వండి, పప్పు, వివిధ రకాల పప్పు అయిన ఇవి, ఇంకా రాగి సంగటి, ఇవి తీసుకుంటే కనుక కుట్లు మానేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆహారం ఖచ్చితంగా మీకు నచ్చినట్లయితే కనుక మీ తెలిసిన డెలివరీ అయిన వాళ్ళకి కంపల్సరీ షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా పాలు అధికంగా రావడానికి, ఈ శిశువుకు పాలు అధికంగా రావడానికి ఎటువంటి ఆహారం తీసుకోవాలి అంటే బ్రెడ్ కానివ్వండి, పాలు కానివ్వండి, ఇంకా ఈ వెల్లుల్లి పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి, నువ్వులు, ఇవి తీసుకునే ఏమవుతుంది అంటే ఈ డెలివరీ అయిన మహిళలో ఈ పాలు ఉత్పత్తి అయ్యే హార్మోన్లు అనేటివి పెరిగి సహజంగానే పాలు ఎక్కువ రావడం అనేది మనం చూస్తూ ఉంటాము. సో ఈ వీడియోలో ఇంకా కుట్లు, ఈ డెలివరీ అయిన తర్వాత కుట్లు మా మానడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే యూరిన్కి వెళ్ళినప్పుడు, మోషన్కి వెళ్ళినప్పుడు కుట్ల దగ్గర కంపల్సరీగా క్లీన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా బీటాడిన్ లోషన్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఒక యాంటీసెప్టిక్ లిక్విడ్. దీన్ని మనము మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి టబ్బులో వేడి నీళ్ళు పోసుకొని ఇది ఒక మూత, ఒక చెంచాడు ఈ బెటడిన్ లోషన్ని వేసుకొని దాంట్లో కూర్చోవడం వల్ల ఏమవుతుంది అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ తాలూకా క్రిమి కీటకాలు ఏవైనా ఉన్నా కూడా అవి నశించి కుట్లు అనేటివి తొందరగా మానడం అనేది జరుగుతుంది. సో నేను ఈ వీడియోలో నార్మల్ డెలివరీ అయిన మహిళ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. ఒకవేళ మీకు గనక ఇంకా ఏవైనా డౌట్స్ ఉన్నాయి, లేదు మీకు గనక ప్రెగ్నెన్సీలో బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి అట్లా ఏమన్నా వచ్చాయి, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నాయంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు ఏ టైంలో అయినా కూడా మెసేజ్ పెట్టి మీ డౌట్స్ అనేటివి క్లారిఫై చేసుకోవచ్చు. Thank you.